అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. Sister, నేను దసరాకు ఆఫర్ పెడతానని చెప్పాను కదా. అసలు లైవ్ చేయడంతోనే చాలా మెసేజ్లు వచ్చాయండి, సిస్టర్ ఫొటోస్ పెట్టండి అని చెప్పి. నేను ఆల్రెడీ చెప్పాను, అప్పుడు వీడియో తీయలేదు సిస్టర్ అని. దసరాకైతే అద్దరిపోయే ఆఫర్ అండి. ఈ ఆఫర్ మీకు బయట హోల్సేల్లో కూడా దొరకదనమాట. ఎక్కడైనా చెక్ చేసుకోండి, ఎక్కడ దొరకదు, మన రమ్య కలెక్షన్లో మాత్రమే. మళ్ళీ ప్రతి సంవత్సరానికి ఇలాంటి ఆఫర్స్ అనేవి ఇస్తూనే ఉంటాను సిస్టర్. చాలా బాగున్నాయి, మిస్ చేసుకోవద్దు. దసరాకి చాలా మంది ఆఫర్ ఏంటక్క అని అడిగారు, అందుకని మీకు ఇవ్వాలనిపించి ఇస్తున్నాను. మంచి ఆఫరు, మిస్ చేసుకోవద్దు. థౌజండ్ కి ఫోర్ టాప్స్ అండి, georgette tops. M to double X L వరకు పెడుతున్నాను. డబల్ ఎక్స్ఎల్ లో సైడ్ కట్స్ కూడా ఉన్నాయి, సైడ్ కట్స్ కూడా పెడుతున్నాను. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ వచ్చేసి అంబ్రిల్లా అండి. డబల్ ఎక్స్ఎల్ వచ్చేసి అంబ్రిల్లా కూడా ఉన్నాయన్నమాట. ఇవాళ వీడియోలో ఎం టూ డబల్ ఎక్స్ఎల్ వరకు ఉంటే ప్రతిదీ మెజర్మెంట్ చూసే బుక్ చేసుకోండి. వెయ్యికి నాలుగు టాపులు, అలాగే షిప్పింగ్ అయితే ఉంటదండి. నాలుగిటికి షిప్పింగ్ డెబ్బై రూపాయలు పడుతుంది సిస్టర్, ఓకేనా? కేవలం డెబ్బై రూపాయలు. డిటిడిసికే పంపిస్తామండి. పల్లెటూరు అయితే ఇండియన్ పోస్ట్ ద్వారా వస్తుంది. ఇంకా వీడియో లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఖచ్చితంగా నాలుగు బుక్ చేసుకోవాల్సిందే సిస్టర్. నాలుగు కాబట్టి ఈ ఆఫర్ అండి. ఒకటి కానీ రెండు కానీ మూడు కానీ ఇవ్వం. నాలుగు తీసుకుంటేనే ఈ ఆఫర్ సిస్టర్. థౌజండ్ కి ఫోర్ టాప్స్ అన్నమాట. జస్ట్ ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే. మంచి ఆఫరు, మిస్ చేసుకోవద్దు, ఓకేనా? ఇదిగో చూడండి సిస్టర్, ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయండి. ఒకవేళ అంటే మళ్ళీ తీసుకున్న తర్వాత అక్క ఒకటి ఇవ్వండి రెండు ఇవ్వండి అని మటుకు అనమాకండి. ఎందుకంటే నా థౌజండ్ కి ఫోర్ అనే ఈ ఆఫర్ అనేది ఫిక్స్ చేసామన్నమాట మేము. ఎందుకంటే మీరు కూడా చక్కగా నాలుగు టాప్స్ వస్తాయి అని చెప్పి, ఓకేనా? దయచేసి ఇబ్బంది పెట్టొద్దు మళ్ళీ వీడియో పెట్టిన తర్వాత. అన్ని జార్జెట్ టాప్స్ అండి. ఫస్ట్ నేను చూపించేది ఏంటంటే థర్టీ ఎయిట్ మెజర్మెంట్లు చూపిస్తున్నాను చూడండి. థర్టీ ఎయిట్ ఇది వచ్చేసి సాఫ్ట్ క్రేప్ సిస్టర్. దీంట్లో వచ్చేసి ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ ఉన్నాయి, చెప్తాను క్రేప్ వస్తే. ఇది soft crepe thirty eight measurement. ఇది వచ్చేసి ఏమో జార్జెట్ అండి, thirty eight measurement. M L వాళ్ళు తీసేసుకోండి. ఇది కూడా జార్జెటే. ఇది వచ్చేసి కోట్ మోడల్ అండి. ఎస్ వాళ్ళు ఎం వాళ్ళు తీసుకోండి. కోట్ వస్తుంది, జీన్స్ కోట్ వస్తుంది. పిల్లలకైనా తీసుకోవచ్చు, పన్నెండు పదమూడు సంవత్సరాల పిల్లలకైనా తీసేసుకోవచ్చు. ఇది కూడా జార్జెట్ అండి. ఇది కూడా జార్జెట్. ఇది కూడా జార్జెటే సిస్టర్. ఇది వచ్చేసి జార్జెట్ కోటు మోడల్ అండి. కోట్ వస్తుంది, జీన్స్ కోట్ అదిగోండి అక్కడ ఉంది. ఇది వచ్చేసి క్రేప్ సిల్క్ అండి. క్రేప్ సిల్క్ చాలా సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. ఇది వచ్చేసి జార్జెట్ అండి. ఇది వచ్చేసి సాఫ్ట్ క్రేప్ సిల్క్. ఇది వచ్చేసి జార్జెట్ కోటు కూడా ఉంది చూడండి. ఇది కూడా జార్జెటేనండి. ఇది కూడా జార్జెట్ టాపే. ఇది కూడా జార్జెట్ టాపేనండి. ఇది జార్జెటే కోటు మోడలు.
ఇది కూడా జార్జెటే సిస్టర్. ఇది కూడా జార్జెటేనండి. ఇది కూడా జార్జెట్. ఇది కూడా జార్జెటేనండి. ఇది కూడా జార్జెటే, కోట్ వస్తుంది. ఇది కూడా జార్జెటేనండి. ఇది కూడా జార్జెట్ టాపే, కోట్ వస్తుంది. ఇది కూడా జార్జెటే. ఇది కూడా జార్జెటేనండి. ఈ కలర్ అయితే రెండే రెండు పీసులు ఉన్నాయి. ఇది కూడా జార్జెట్ టాపే. ఇది వచ్చేసి క్రేప్ అండి, సాఫ్ట్ క్రేప్. ఇది కూడా జార్జెట్. ఇది కూడా జార్జెటేనండి. ఇది కూడా జార్జెటే. ఇది కూడా జార్జెటే సిస్టర్, జార్జెటే వస్తుంది టాప్. ఇది కూడా జార్జెటే, కోట్ వస్తుంది. ఇది క్రేప్ అండి, సాఫ్ట్ క్రేప్. ఇది జార్జెట్. ఇది కూడా జార్జెటేనండి. ఇది కూడా జార్జెటే. ఇది కూడా జార్జెట్ టాపే వస్తుందండి. ఇది కూడా జార్జెటే కానీ కోట్ వస్తుంది. ఇది కూడా జార్జెట్ అండి, కోట్ వస్తుంది, జీన్స్ కోటు. ఇవన్నీ ఎమ్ ఎల్ వాళ్ళే తీసుకోండి, ఎస్ వాళ్ళు కావాలన్నా తీసేసుకోండి. ఇది కూడా జార్జెట్. ఇది కూడా జార్జెటేనండి. ఇది కూడా జార్జెట్. ఇది కూడా జార్జెటే. ఇది కూడా జార్జెటేనండి. సిస్టర్ ఇప్పుడు నేను జార్జెట్స్లో డబల్ ఎక్స్ఎల్ చూపిస్తున్నానండి. ఫస్ట్ సైడ్ కట్లు చూపిస్తున్నాను, తర్వాత అంబ్రెల్లా చూపిస్తాను. చిన్న సైజులు అయిపోయినాయండి, ఇంకా అవే ఉన్నాయి. డబల్ ఎక్స్ఎల్ కూడా ఇవే ఉన్నాయి, ఇంకా ఏమీ లేవు. ఇది సైడ్ కట్ టాప్ అండి. ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ వాళ్ళు బుక్ చేసేసుకోండి, విత్ లైనింగ్ ఉంటుంది. ఇది కూడా వచ్చేసి double X L side cut top అండి. ఇది కూడా double X L georgette side cut top, చాలా బాగుంటుందండి క్వాలిటీ మట్టుకి. ఇది కూడా జార్జెట్ అండి, double X L size side cut. ఇది కూడా సైడ్ కట్టే జార్జెట్. ఇది కూడా double X L side cut georgette అండి. ఇది కూడా double X L side cut georgette. ఇది కూడా double X L side cut georgette అండి. ఇది కూడా double X L georgette side cut. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైడ్ కట్ అండి జార్జెట్. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైడ్ కట్ అండి జార్జెట్. సిస్టర్ ఇక్కడ నుంచి వచ్చేసి అంబ్రిల్లా అండి. Umbrella double X L size georgette. ఇది డబల్ ఎక్స్ఎల్ ఏనండి జార్జెట్.
ఇది కూడా డబల్ ఎక్స్ఎల్. ఇవి ఎక్- ఇవైతే ఎక్కువ లేవు సిస్టర్. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అంబరిల్లా జార్జెట్. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అంబరిల్లా. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అండి అంబరిల్లా. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అంబరిల్లా. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అండి అంబరిల్లా. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజు అంబరిల్లా. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అండి అంబరిల్లా. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజు అంబరిల్లా. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజు అంబరిల్లా. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజు. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజ్ సిస్టర్. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ సైజ్ అండి అంబరిల్లా. ఇది కూడా డబల్ ఎక్స్ఎల్ అంబరిల్లా.